హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈ మధ్య సనాతన ధర్మాన్ని, హైందవ సంస్కారాన్ని చాటుతూ కొత్తగా అఖండ తాండవం రెండవ భాగం సినిమా నందమూరి బాలకృష్ణ గారు తీయడం జరిగింది. ఈ సినిమాలో పల్లె పదాలను అద్భుతంగా ఆలపించే మన కనకవ్వ గారికి ఒక పాట పాడే అవకాశం ఇచ్చారు. ఆ పాటను మీ ముందుంచుతాను. ఓం శివ శివ ఓం శివ శివ ఓం శివ శివ స్వస్తి భవతు. ఓం శివ శివ ఓం శివ శివ ఓం శివ శివ స్వస్తి భవతు. ప్రాణం పోసిన శంకరుడాడే సోట, కట్టిన పుణ్యం కట్టెల పాలుకు సిద్ధం చేసే ఆటేరా. తల్లి బిడ్డకు మధ్యన కట్టిన కోట, పుట్టెడు నిప్పుల పట్టము గట్టి బద్దలు గొట్టే మాటేరా. కన్న పేగు సంబంధమే, కోరుకున్న ఆనందమే, కొరివితోటి తీసగవచ్చే ఈ పాశం. కాలమంతా నీకోసమే వేసి ఉన్న ఈ ప్రాణమే, బొంది ఈడి చేరాలంట కైలాసం. పుట్టిన జీవం పట్టుకపోతే పుట్టెడు బూడిదలే, నీ బుద్ధుల ముండా బద్దలు కాగా నిన్నే చేరాలే. శివ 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 హర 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 హర. ప్రాణం పోసిన శంకరుడాడే సోట, కట్టిన పుణ్యం కట్టెల పాలుకు సిద్ధం చేసే ఆటేరా. తల్లి బిడ్డకు మధ్యన కట్టిన కోట, పుట్టెడు నిప్పుల పట్టము గట్టి బద్దలు కొట్టే మాటేరా. కన్న పేగు సంబంధమే, కోరుకున్న ఆనందమే, కొరివితోటి తీర్సగవచ్చే ఈ పాశం. కాలమంతా నీకోసమే వేసి ఉన్న ఈ ప్రాణమే, బొంది ఈడి చేరాలంట కైలాసం. పుట్టిన జీవం పట్టుకపోతే పుట్టెడు బూడిదలే, నీ బుద్ధుల ముండా బద్దలు కాగా నిన్నే చేరాలే. శివ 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 హర హర.